అదేంటే కాంతమ్మక్క ముఖం అలా పెట్టావు, ఏమైంది? ఏదన్నా ప్రాబ్లమా? అదేం లేదు సుగుణ, అంత మంచిగానే ఉంది. నీకేమో అయిందంట కదనే, ఆరోగ్యం బాగాలేదంట కదా? నాకేమైంది, రాయిలాగుంటేను. ఎవరు చెప్పారే నాకేమైందే? ఏమో స్వామీజీకి దగ్గరికి తీసుకెళ్తున్నారు, కాంతమ్మక్కకు బాగాలేదు, ఏమో అయింది, కోడల వల్ల ఎంత అయింది అంటున్నారు. నా కోడల వల్ల ఏమవుతుంది? నా కోడలు బంగారము, నా కోడలు మంచిది. ఎవరది అన్నది? మన శ్వేత లేదు, శ్వేత అన్నది అక్క. దానికి ఏం పని ఉంటుంది, ఇరుగు పొరుగు మీద ఏడుస్తూనే ఉంటుందా? ఏ అవునక్క, నిజమే చెప్పావు కాంతమ్మక్క. ఆ ఇంటికి ఈ ఇంటికి రాయబారం మోస్తూనే ఉంటుంది అక్క. దాని మొగుడు మొన్న కొట్టిందంట, మంచిగా బాగా కొట్టింది, అట్లనే కొట్టాలి. నా మొగుడు ఎంత మంచోడు, నా కోడలు ఎంత మంచి, నా కోడల మీద ఆరిపోసుకుంటుందా అది. అవునే, లిల్లికి ఇప్పుడు ఎన్ని నెలలక్క? ఏమైతుంది కాంతమ్మక్క కళ్ళు మూసుకొని ఏం చేస్తుంది? ఓ అక్క కాంతమ్మక్క, ఏమైంది? ఏం కాలేదు, నాకేమైంది, మంచిగానే ఉన్నా. అప్పుడే అప్పుడే కళ్ళు మూసుకొని కళ్ళు తెరిస్తే ఏం చేసినావు అక్క? నేనెందుకు కళ్ళు మూసినానే, నార్మల్గానే ఉన్నా. నీకే పిచ్చిలేసింది. అదేంటి నాకు పిచ్చిలేసింది అంటదేంటి? ఈమెకే పిచ్చిలేసినట్టుంది, అప్పుడప్పుడు ఏమో పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది అన్నారు అందుకే. నీకే పిచ్చి, నీ అమ్మకు పిచ్చి, నీ అయ్యకు పిచ్చి, నీ ఇంటోళ్ళకి అందరికి పిచ్చి. కాదే, నీ ఇంటోళ్ళకి అందరికి పిచ్చి, నీ మొగనికి పిచ్చి, నీ కోడలికి పిచ్చి, నీ కొడుకులకు పిచ్చి. నీకే పిచ్చే ఓ మెంటల్ నాన్న, నీకే పిచ్చి, నీకే పిచ్చి లేచి ఇలా మాట్లాడుతున్నావు. నీ మొగనికి పిచ్చి, నీ అత్తకు పిచ్చి, నీ కూతుర్లకు పిచ్చి, అందరికి, మీ ఇంటి అందరికి, మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ పిచ్చి. కాదే, నీ చుట్టాలకు అందరికి పిచ్చి, నీ పక్కలకు అందరికి పిచ్చి, నీ గల్లీలో ఉన్న వాళ్ళకి అందరికి పిచ్చి, నువ్వే పెద్ద పిచ్చిదాను. అంత మాట అంటావా నన్ను? నిన్ను చూడు ఇప్పుడు ఏం చేస్తాను చూడు, నిన్ను జుట్టు పట్టి కొట్టకపోతే చూడు ఇప్పుడు చూడు, నీ పెళ్లి చేస్తాను వస్తున్నాను. వామ్మో, ఈ కాంతమ్మక్కకేమో అయిందిరా బాబోయ్, నేను వెళ్ళిపోతారా బాబోయ్ ఇక్కడ నుంచి.
కాంతం పడుకున్నావా? నిద్రపోయిందా ఏంటి? ఇది పలకదు.
ఏంటండి ఊరికి అరుస్తూనే ఉంటారు, ఇప్పుడే నిద్ర పడుతున్నది, ఇట్లా వచ్చారు మీరు.
అవునా, అట్లా బయటకు చల్లగాలికి వెళ్దాం పదా. ఏ ఊరికే పడుకుని ఉంటావు?
ఎందుకండి చల్లగాలికి ఎందుకు ఇప్పుడు?
ఊరికేనే ఎప్పుడు ఇంట్లోనేనా? కొద్దిగా అలా వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటదిరా.
సరే పద. వాతావరణం చాలా బాగుంది కదండి.
అవును కాంతం, అందుకే తీసుకొచ్చాను కదా నిన్ను.
కాంతం ఎందుకు రావట్లేదు నా దగ్గరికి? ఎవరైనా మాట్లాడినట్టు వినిపించిందా అండి మీకు?
నాకేం వినిపించలేదే.
ఏమైంది కాంతం, నేను పిలిస్తే కూడా వినిపించినట్టు నటిస్తున్నావు, నా దగ్గరికి కూడా రావట్లేదు ఎందుకలా? నేను పార్వతిని కాంతం. ఏమండి మీకు అసలు వినిపిస్తుందా? మాట్లాడుతున్నట్టుగా ఉన్నది, ఏదో గొంతు వినిపిస్తుంది నాకు.
నాకు వినిపించట్లేదే. ఏదో చల్లగాలికి సేద తీర్దామని వస్తే ఏంటి నీ అల్లరి?
నాకెవరో కాంతం కాంతం అని పిలుస్తున్నట్టు వినిపిస్తుందండి. ఏమైంది కాంతంకు ఇలా చేస్తుంది?
ఏమోనండి, ఏదో వింత వయసు నాకు వినిపిస్తుంది.
అవన్నీ ఏం పట్టించుకోకు నువ్వు. ఇక్కడ నిల్చున్నామా మాట్లాడతామా, సరదాగా ఏవైనా మాట్లాడంతే. సరదాగా ఉంటావని తీసుకొచ్చాను ఇక్కడికి నిన్ను, ప్లేస్ చేంజ్ చేయడానికి కొంత టైము.
అదేనండి, చెప్పండి మరి ఇంకేంటి విశేషాలు? కోడలు చికెన్ ఫ్రై చేస్తుందండి, అందరం హ్యాపీగా తిందామండి. కోడలు వంటలు బాగా చేస్తుంది కదండి?
అవును, చాలా బాగా చేస్తుంది. నిన్న చేసిన మటన్ కూడా బాగా చేసింది.
కోడలు పాపం అండి, చాలా వర్క్ చేస్తుంది. ప్రెగ్నెంట్తోనుంది, మళ్ళీ పనులు కూడా చాలా చేస్తుంది పాపం.
అవునే, కొంత నువ్వు హెల్ప్ కావాలి కదా మరి. నీకు ఎప్పుడు ఆరోగ్యం బాగాలేదంటూ పడుకుంటున్నావు ఈ మధ్య అంతా ఏదో గందరగోళంలో ఉన్నావు నువ్వు.
అవునండి, నిజంగానే గందరగోళంలో ఉన్నాను. రేపటి నుంచి కోడలికి వర్క్లో హెల్ప్ చేస్తానులేండి.
చెయ్యాలి కాంతం, ప్రెగ్నెంట్ ఉంది కదా, నెలలు నిండిన కొద్దీ ఇంకా ఎక్కువ ఇది అవుతుంది కదా, ప్రాబ్లం అవుతుంది కదా. మనకే మంచిగా ఉంటుంది, మన కోడలు మనకు ఆరోగ్యంగా ఉంటే మంచిగా ఉంటుంది కదా.
సరేనండి, చేస్తాను. పుట్టబోయే మనుమడితో మంచిగా ఉండాలి కదా మన ఫ్యామిలీ అంతా.
ఇలా ఉండాలి మరి ఎప్పటికీ. నువ్వు ఇలా ఎందుకు ఉండట్లేదు ఈ మధ్య?
ఏమైందండి, బాగానే ఉన్నాను కదా, ఏమైంది? మంచిగానే ఉన్నాను కదా. ఏంటి మీకేంటి అనుమానం ఏంటి? వంటలో హెల్ప్ చేయట్లేదు అంతే, కొంత వంటలో హెల్ప్ చేయాలి ఇంకా కోడలికి నేను.
చెయ్యు, రేపటి నుంచి చెయ్యు. పద, ఇంకా చికెన్ ఫ్రై అయ్యి ఉండొచ్చు, తిందాం.
సరేనండి, పద.
హలో చెప్పు స్వప్న.
ఏమైంది లిల్లీ, కాల్ లేదు ఏం లేదు?
ఎవరికి ఫోన్ చేయట్లేదే, ఇంట్లో పరిస్థితులు కొంత బాగాలేదు.
అదే మళ్ళీ మీ మరిదికి ఏం చెప్పావేంటి? మీ మరిది నాకు కలవనే లేదు.
ఏం చెప్పలే, నా విషయాలు నేను ఎలా మాట్లాడతాను?
మరి నేను మాట్లాడనా? రేపు మార్నింగ్ రానా?
ఆ, రా మరి, రేపు మార్నింగ్ రా.
సరేనే, అయితే అంత మంచిదేనా?
ఆ, మంచిదే, ఇప్పటికైతే అంత బాగున్నామే, పర్వాలేదు. ఇంకా లేదే, మామయ్య అత్తమ్మ వాళ్ళు బయట ఉన్నారు, నేను ఇలా హాల్లో కూర్చున్నాను, ఇంకా లేదు తినాలి.
ఏం చేస్తున్నాడు సంజయ్? ఏం చేస్తున్నాడు?
ఏమీ లేదు, కామన్, ఇంకా డ్యూటీకి వెళ్ళడం రావడం.
వచ్చాడా డ్యూటీ నుండి?
ఆ, వచ్చాడు, ఇందాకే వచ్చాడు, ఇక డిన్నర్కి రెడీ అవుతున్నాము.
ఓకే ఓకే, మరి డిన్నర్ చేసి పడుకోండి మరి, రేపు మార్నింగ్ వస్తాను.
సరే స్వప్న, బాయ్.
Bye Lily.
వద్దమ్మా, అన్నయ్య వచ్చారా?
ఆ, వచ్చారు బింటూ.
మార్నింగ్ తొందరగా లేవాలి వద్దమ్మా, స్వామీజీ చెప్పిన ప్రకారం చేయాలి అంటే మూడు గంటల లోపే అంత స్నానాలు అన్నీ చేసుకోవాలి.
ఓ, అంత మార్నింగ్ లేవాలా?
అవును వద్దమ్మా, స్వామీజీ చెప్పారు. అన్నయ్య చెప్పలేదా నీకు మొత్తం?
చెప్పారు బింటూ, మొత్తం చెప్పారు. స్వామీజీ ఏమేం చేయమన్నారు అన్నీ చెప్పారు.
ఏం చేస్తున్నారా, కూర్చున్నారా? ఆ అన్నయ్య కూర్చున్నాము. ఏం ఢిల్లీ అట్లా కూర్చున్నావు?
ఏం లేదండి, రేపు మార్నింగ్ లేసే దాని గురించి ఆలోచిస్తున్నాను.
అవునే, రేపు ఎర్లీ మార్నింగ్ లేవాలి.
ఇప్పుడు మీరు తొందరగా తింటే తిని పడుకోవచ్చు, మీరు వచ్చి మళ్ళీ ముచ్చట్లు పెడుతున్నారు, ఇంకా లేట్ అవ్వదా అండి?
అవునన్నయ్య పద, మీకోసమే ఎదురు చూస్తున్నాం ఇప్పటిదాకా. సరే మరి వెళ్దాం పదండి, మీరు కూర్చున్నారని నేను వచ్చి కూర్చున్నాను.